హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటో తెలుసా? ఆకుకూరలతో ఆమ్లెట్ అయితే చేశాను. నైట్ డిన్నర్ కింద చేశాను అనమాట. ఇవైతేని పిల్లలకి రైస్ పెట్టేస్తాను ముందేని, స్కూల్ నుంచి వచ్చిన వెంటనే. స్నాక్స్ లేకపోతే రైస్ పెడతాను కదా, అలా పెట్టినప్పుడు నైట్ టైము వాళ్ళు ఎక్కువగా ఫుడ్ తినడానికి ఇష్టపడరు. అందుకోసం అని చెప్పేసి ఇలా అయితే ట్రై చేస్తూ ఉంటాను ఏదో ఒకటి. ముందైతే నేను మెంతికూర ఒక రెండు కట్టలు, ఇంకా దాన్ని పొనమండాకు అంటారంట, అది కూడా తీసుకొచ్చారు మా హస్బెండ్. ఆ ఆకుకూర కూడా రెండు కట్టలు, ఇంకా దాంట్లోనే స్ప్రింగ్ ఆనియన్స్ ఇవన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకుని దాంట్లో ఉప్పు, కారం, ఇంకా చికెన్ మసాలా, మీ దగ్గర ఉంటే చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకుని ఇవన్నీ ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. మనము పిల్లలైతే ఏ ఆకుకూరలు అయితే తినట్లేదో దాంట్లో ఎగ్ మిక్స్ చేసి కనుక ఇలా ఆమ్లెట్ల కింద చేసి ఇస్తే వాళ్ళైతే ఇష్టంగా తింటారు. కానీ స్టార్టింగ్ ట్రై చేసే వాళ్ళు మాత్రం మెంతికూరను వేయకండి. మెంతికూర ప్లేస్లో తోటకూర అయితే వేసుకోండి. మెంతికూర లైట్గా చేదుగా ఉంటుంది కదా, అందుకోసం ముందైతే మీరు పాలకూర లేకపోతే తోటకూర ఇలాంటి వాటితో ట్రై చేసిన తర్వాతే మెంతికూర దాకా వెళ్ళండి. స్టార్టింగ్ అయితే మాత్రం కంపల్సరీ పిల్లలు తినరు. నేను ఫస్ట్ టైం చేసినప్పుడు మా పిల్లలు తినలేదు. ఇప్పుడు వాళ్ళకి అలవాటు అయిపోయింది కాబట్టి నేను మెంతికూర ఎక్కువ క్వాంటిటీలో వేసి మరీ చేస్తున్నాను. తర్వాత ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాత దీంట్లో అయితే నేను ఒక పది గుడ్లు అయితే పగలగొట్టి వేస్తున్నాను. అది క్వాంటిటీ మీ ఇష్టము. నేను మా హస్బెండ్ మాకు ఇద్దరు పిల్లలు కదా, మేమైతే ఇంకా నైట్ ఫుడ్ తినం కాబట్టి ఇంత క్వాంటిటీ చేసుకుంటున్నాను. లేదు మీరు ఎప్పుడైనా సింపుల్గా ట్రై చేయాలి అనుకుంటే మాత్రం కొంచెం కొంచెం అంటే ఒక గుప్పుడు గుప్పుడు మీకు నచ్చిన ఆకుకూరలు తీసుకుని రెండు లేదా మూడు గుడ్లు వేసుకుని అయితే చేసుకోండి. స్టార్టింగ్ తినే వాళ్ళు ఎవరైనా సరే ఎగ్ ఎక్కువని మనం చేసే ఆకుకూరలు తక్కువ ఉండేలా చూడండి. మెల్లమెల్లగా మనం ఆకుకూరల క్వాంటిటీ పెంచుతూ ఎగ్ క్వాంటిటీ తగ్గింతూ చేసుకోవాలన్నమాట. అప్పుడే పిల్లలకి నచ్చుతుంది, వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇంకో ఎగ్ వేసిన తర్వాత అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఎలా లేదన్నా ఎగ్ వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అన్నా మిక్స్ చేస్తే మనకి ఎగ్ ఇవి మిక్స్ అయిపోతాయి. తర్వాత నేను ఇక్కడ శాండ్విచ్ చేసే నాన్ స్టిక్ పెనం ఉంటే దాని మీద కూడా చిన్న చిన్న ఆమ్లెట్లుగా వేస్తున్నాను. అంటే పిల్లలకి కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటే తింటారు కదా అని వాళ్ళ కోసం ఇలా వేసాను. ఇంకా నాకు మా హస్బెండ్కి అయితే ఇలా పెద్దగా ఒక్కొక్క అట్టు కిందే వేసేసాను. ఇలా వేసేసి వాళ్ళకైతే ఇంకా పట్టుకెళ్ళిస్తే చాలా ఇష్టంగా తింటారు మా వాళ్ళైతేని. కాకపోతే వీడియో కోసం ఫస్ట్ నేనే తిని చూపిస్తున్నాను. ఇంకా అందుకోసమనైతే మొత్తం అన్నీ దగ్గర పెట్టుకున్నాను. దీంట్లోకి ఇంకా మీరు ఇంట్లో చేసిన కెచప్ కానీ మైనీస్ కానీ ఉంటే దాంతో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది ఆకుకూరల ఆమ్లెట్ అయితేని. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే please like, share and subscribe. Bye bye.